దేశవ్యాప్తంగా ఇటీవల పెరుగుతున్న డిజిటల్ అరెస్ట్ కేసులు, సైబర్ మోసాలపై భారత సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి మోసాలను ఉక్కుపాదంతో అణచివేయాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్రంగా స్పందించింది. అయితే డిజిటల్ అరెస్ట్ కేసులు, సైబర్ నేరాలపై కొద్ది రోజులుగా సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. ఈ క్రమంలోనే డిజిటల్ అరెస్టులపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఒక్క మన దేశంలోనే ఈ అరెస్టు బాధితుల నుంచి 3,000 కోట్ల రూపాయలు కొల్లగొట్టడం దిగ్భ్రాంతికరమని తెలిపింది. వీటిపై కఠినమైన ఉత్తర్వులు జారీ చేయకపోతే ఈ సమస్య మరింత పెద్దదవుతుందని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. డిజిటల్ అరెస్టు సమస్య పెద్ద సవాల్గా ఉందని, ఇతర దేశాల్లో ఎలాంటి పరిస్థితి ఉందో తెలియదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సాంకేతిక, ఆర్థిక విభాగాలు ఎలా పనిచేస్తున్నాయో తెలియదని, ఆ విభాగాలు మరింత సమర్థంగా పనిచేసేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ధర్మాసనం హెచ్చరించింది. అయితే ఇలాంటి కేసుల్లో బాధితులు ఎక్కువగా వయోధికులే ఉండడం అత్యంత దయనీయమని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా న్యాయస్థానానికి వెల్లడించారు. అలాగే ఈ కేసుల్లో ఫిర్యాదులపై దర్యాప్తు చేసేందుకు కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక యూనిట్ ఉందని తుషార్ మెహతా తెలిపారు. ఈ అంశంలో సమగ్ర వివరాలు దాఖలు చేసేందుకు సమయం కావాలని సుప్రీంకోర్టును కోరారు. కాగా ప్రస్తుతం దేశవ్యాప్తంగా డిజిటల్ అరెస్ట్ కేసులు, సైబర్ మోసాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఈ మొత్తం వ్యవహారంపై దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని యోచిస్తున్నట్లు గత విచారణలో సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది. దేశవ్యాప్తంగా విభిన్న రాష్ట్రాల్లో నమోదైన ఎఫ్ఐఆర్లను కలిపి విస్తృత స్థాయిలో దర్యాప్తు జరిపే సాంకేతిక, సిబ్బందిపరమైన వనరులు సీబీఐకి ఉన్నాయా అనే విషయాన్ని కూడా సుప్రీంకోర్టు ఆరా తీసింది. ఇందుకు మెహతా సమాధానమిస్తూ ఇప్పటికే సీబీఐ ఇలాంటి మోసాలపై దర్యాప్తు చేస్తోందని న్యాయస్థానానికి వివరించారు. కేంద్ర హోంశాఖ పరిధిలోని సైబర్ క్రైమ్ డివిజన్ నుంచి ఇందుకు అవసరమైన సాంకేతిక సాయం అందుతున్నట్లు తెలిపారు. ఈ క్రమంలోనే ఇలాంటి మోసాలపై ఉక్కుపాదంతో అణచివేయాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది.